Hi, hello, నమస్తే. Welcome to TFC News. నేను మీ శాన్వి. ఆంధ్రప్రదేశ్ మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ వినిపించారు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంపై కీలక కామెంట్స్ చేశారు. ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని దీపావళి నుంచి ప్రారంభిస్తామని చెప్పారు. పండుగ రోజున మొదటి సిలిండర్ అందిస్తామన్నారు. ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చినట్లుగా మహిళలకు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తామని చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. అక్టోబర్ 1 నుంచి ఏపీలో కొత్త లిక్కర్ పాలసీ అమలులోకి వస్తోంది. కొత్త మద్య విధానంలో కీలక నిర్ణయాలు తీసుకుంది ఏపీ కేబినెట్. కల్లుగీత కులాలకు 10% మద్యం షాపులు రిజర్వ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. మద్యం ధరలను అందుబాటులోకి తెచ్చేందుకు 99 రూపాయలకు క్వార్టర్ మద్యాన్ని అందుబాటులో ఉంచాలని నిర్ణయించింది ఏపీ కేబినెట్. కొన్ని ఐఎంఎఫ్ఎల్ కంపెనీలతో మాట్లాడి ఇతర రాష్ట్రాల కంటే తక్కువగా ప్రత్యేక ధరకు ఏపీలో అమ్మేలా చర్చలు తీసుకోవాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. కొన్ని ఐఎంఎఫ్ఎల్ కంపెనీలతో మాట్లాడి ఇతర రాష్ట్రాల కంటే తక్కువగా ప్రత్యేక ధరకు ఏపీలో అమ్మేలా చర్యలు తీసుకోవాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. నాణ్యమైన బ్రాండ్లను అందుబాటులో ఉంచాలని నిర్ణయించింది. కొత్త విధానంలో ప్రీమియం షాపులకు అనుమతి ఇవ్వబోతున్నారు. టెంపుల్ సిటీ తిరుపతిలో ప్రీమియం షాపులు ఉండవన్నారు మంత్రి పార్థసారథి. ఆంధ్రప్రదేశ్ మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ వినిపించారు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంపై కీలక కామెంట్స్ చేశారు. ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని దీపావళి నుంచి ప్రారంభిస్తామని చెప్పారు. పండుగ రోజున మొదటి సిలిండర్ అందిస్తామన్నారు. ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చినట్లుగా మహిళలకు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తామని చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. అక్టోబర్ 1 నుంచి ఏపీలో కొత్త లిక్కర్ పాలసీ అమలులోకి వస్తోంది. కొత్త మద్య విధానంలో కీలక నిర్ణయాలు తీసుకుంది ఏపీ కేబినెట్. కల్లుగీత కులాలకు 10% మద్యం షాపులు రిజర్వ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. మద్యం ధరలను అందుబాటులోకి తెచ్చేందుకు 99 రూపాయలకు క్వార్టర్ మద్యాన్ని అందుబాటులో ఉంచాలని నిర్ణయించింది ఏపీ కేబినెట్. కొన్ని ఐఎంఎఫ్ఎల్ కంపెనీలతో మాట్లాడి ఇతర రాష్ట్రాల కంటే తక్కువగా ప్రత్యేక ధరకు ఏపీలో అమ్మేలా చర్చలు తీసుకోవాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. కొన్ని ఐఎంఎఫ్ఎల్ కంపెనీలతో మాట్లాడి ఇతర రాష్ట్రాల కంటే తక్కువగా ప్రత్యేక ధరకు ఏపీలో అమ్మేలా చర్యలు తీసుకోవాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. నాణ్యమైన బ్రాండ్లను అందుబాటులో ఉంచాలని నిర్ణయించింది. కొత్త విధానంలో ప్రీమియం షాపులకు అనుమతి ఇవ్వబోతున్నారు. టెంపుల్ సిటీ తిరుపతిలో ప్రీమియం షాపులు ఉండవన్నారు మంత్రి పార్థసారథి.